ఏంటో ఈ మనుషులు తొక్కల్ని కూడా వదలట్లేదు అనుకుంటున్నారా? అవునండి, ప్రతి ఒక్క తొక్కలో కూడా మనకు కావాల్సిన పోషక విలువలు ఎన్నో ఉన్నాయి. అలాంటి తొక్కల్ని మనం చేసుకునే విధానం తెలిస్తే, వంట చేసుకునే విధానం తెలిస్తే అందులో ఉన్న ఆనందాన్ని అయితే మనం ఆస్వాదించడానికి ఎంతగానో ఆస్కారం ఉంటుంది. అలాంటి కొన్ని తొక్కలతో చేసిన రెసిపీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ రోజైతే నేను పుచ్చకాయ తొక్కతో చేసిన రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. వచ్చేయండి చూసేద్దాం. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి మన ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నింటినీ మీరే మొట్టమొదటిగా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేయండి.
చూస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఈ పుచ్చకాయ తొక్కలతోనే ఈరోజు మనం చేయబోతున్నటువంటి రెసిపీ అన్నమాట. అదేంటో తెలుసా? పుచ్చకాయ దోశ. పుచ్చకాయ తొక్కలతో మనమైతే దోశ చేయబోతున్నాం. సో ఈ పుచ్చకాయ తొక్కల కోసం నేనైతే ఒక హాఫ్ ముక్క పుచ్చకాయ తీసుకున్నానండి. దానిపైన గుజ్జు తీసేసి తొక్కలైతే రెడీగా ఉంచుకున్నాను. నేను ముందుగా నైటే ఆల్రెడీ ఒక గ్లాసు బియ్యం అయితే నానబెట్టేసి ఉంచుకున్నానండి. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. సో ముందుగా అయితే పుచ్చకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. సో ఈరోజు అయితే మనం చేసుకోబోతున్నటువంటి పుచ్చకాయ దోశలకి ముందుగా అయితే నేను ఒక హాఫ్ కాయ తొక్క తీసుకున్నానండి. హాఫ్ కే పుచ్చకాయ తొక్క తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక పావు కప్పు అటుకులు, ఒక చెంచా జీలకర్ర, అలాగే ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం. బియ్యం మీరు ముందుగా నానబెట్టుకోకపోయినా కూడా పర్వాలేదండి, బియ్యం పిండి అయినా కూడా మీరు కలుపుకోవచ్చు అనమాట. ఓకేనా? రండి ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ పట్టేద్దాం. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అటుకులు, అలాగే పుచ్చకాయ ముక్కలు, వీటన్నిటిని మనము థిక్ పేస్ట్లా తయారు చేసేసుకుందాం. రెడీ అయిపోయిన పుచ్చకాయ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకున్నాం అండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి, ఇదే గ్రైండర్లోకి మనం బియ్యం వేసేసుకుందాం. సో పుచ్చకాయ అయితే మనకు క్వాంటిటీ తెలియదు కాబట్టి నేను ముందుగా అయితే ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. సో ముందుగా మనకి ఇప్పుడు పిండి ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. సో ఒకటి ఇదే క్వాంటిటీ మీరు పిండి అయినా కూడా అంతేనండి. సో 2 గ్లాసుల బియ్యం నానబెడితే 2 గ్లాసుల పిండి అయితే వచ్చేసింది మనకు. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులో పుచ్చకాయ పేస్ట్ అండి. 2 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాసు పుచ్చకాయ పేస్ట్ అయితే కలుపుకోవాలి. ఇదిగోండి 1 గ్లాసు పుచ్చకాయ పేస్ట్. సో మొత్తం ఇది మనకి ఇప్పుడు 3 గ్లాసులు అయింది. దీన్ని బాగా మిక్స్ చేసి ఒక అరగంట లేదా గంట పక్కన ఉంచేసి మీకు వీలున్న టైంని బట్టి దోశలు కనుక వేసేసుకుంటే టేస్టీ టేస్టీ ఎంతో హెల్తీ అయిన వేసవి కాలంలో చలవ చేసేటటువంటి పుచ్చకాయ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. సో కాసేపు పిండి ఉరుమైన తర్వాత అప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండి కలుపుకుంటున్నామండి. ఇది ఉప్పు వేసేస్తున్నాం. అలాగే ఇందులో మన కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో అందువల్ల నేను నీళ్ళు అయితే వేయట్లేదు. ఇప్పుడు ఇలాగే మనము దోశ వేసేసుకుందాం. కడాయి వేడెక్కిపోయింది. దోశ ఎంత బాగా లేస్తుందో, ఏ విధమైన మినప్పిండి వాడలేదు, ఏమీ వాడలేదు మనం. చూసారా, దోశ అద్భుతంగా వచ్చింది కదా. చూసారండి ఎంత బాగా వచ్చిందో దోశ. పుచ్చకాయ దోశ చాలా అద్భుతంగా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంది. చూద్దాం
ఎలా ఉందండి పుచ్చకాయ దోశ.
బాగుందండి.
సో నేను చేసిన ఈ పుచ్చకాయ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.